భగవంతుని వెంకన్న బాబుని అలా కళ్యాణం వేడుకలు జరుగుతున్నాయి గోయల్లా. దండి రావాలి, పేరంటాలు రావాలి. ఆనాడు భగవంతుని వెంకన్న బాబుని అలా పెళ్లి కొడుకుని చేస్తున్నారు గోయల్లా. ఆనాడు వెంకన్న బాబుకి నాయన అక్షంతలు
అసలు మరేనమ్మా దీనికి సిగ్గేటమ్మా భగవంతుడు గుమ్మడి పెళ్ళి అయిపోద్ది, గుమ్మడి కోళ్ళు వచ్చేది, నీకు కంగారు పడకు.
ఆడికి ఎంతో సరదా పాపం నాయన. దీనికి సిగ్గుచేటు ఏడు కొండలవ చదువు బాబా రావాలి, పేరెంటాలు రావాలి, బయట రమ్మని నాయన. ఆనాడు భగవంతు దండమ్మా రండమ్మా, అందరూ వచ్చిండండి వచ్చిండి ఇలాగ అందరూ రండమ్మా.
రండమ్మా పేరెంటల్లి రండల్లి.
ఆనాడు భగవంతుడు వెంకటవారి పెళ్లి కొడుకుని చేయడానికి నాయన అయ్యో దేవాలాగారించి దేవా కళ్ళు నాగాలాగారించి నాగా కళ్ళు రండమ్మా. మీకు బొట్టడిచారండి అమ్మ, ఇలాగా రండి.
రండమ్మ చీకట్లో కూర్చున్నారు కురువు దెయ్యాలు.
ఆనాడు భగవంతుడు వెంకటబాబుకు నాయన దేవలోకా నుంచి నాగలోకా నుంచి
దేవగడిగలు వచ్చారు, నాకనిగలు వచ్చారు.
కన్నా ఈ వెంకటబాబు మీద కాదు, ఏడు కొండల వారు పట్టం మీద వేయాలి.
సత్యనారాయణ అక్కడ అయ్యారమ్మా, ఇక్కడ ఇక్కడ
మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నామ్మ, ఏడు కొండల వారు పట్టం మీద వేయండి. వేసప్పుడు రండి ఇలాగా.
దుర్గం తల్లి ఫోటో మీద అయ్యండి.
ఏం పేరు తల్లిది? ఏం పేరు? ఏం పేరు ఇది?
అమ్మా ఎంకమ్మ ఫోటో మీద ఏంటి? దుర్గం తల్లి ఫోటోకి.
కన్నా సత్యనారాయణ గారు వెంకటబాబు కళ్యాణ మోక్షమందున 116 రూపాయలు కానుకిచ్చారు. వానవరు కుటుంబాన్ని నవరఘాతల వారు వానవరు కుటుంబాన్ని అట్టేశ్వర పాడు పండ శంకరకిచ్చి ఇలా గాబరజగాక. భానుగిరి ప్రభాకర్ గారు హరినాథ కథల కథమాసమందు ఏడుకొండల వారు కళ్యాణ వేడుకలుగా 116 రూపాయలు కానుకిచ్చారు.
అవును
వానవరు కుటుంబాన్ని ఇలా గాబరజగాక.
వాసుదేవ.
ఏడుకొండల మీద వేసి ఇలా రండమ్మా, వచ్చి ఇక్కడ వేయాలి. స్వాముల వారి మీద వేసిన తర్వాత మన ఊరి మీద వేయాలి. నాయన అన్నాడు భగవంతుడికి వెళ్ళ కొడుకుని చేస్తున్నారట.
అవును.
ఏలాగా మా వెంకన్న బాబాయ్ ఇప్పుడు దెబ్బలకి వచ్చి ఎలా ఉంది వాళ్ళ అమ్మ ఏమనుకో ఎలా చూస్తుంది చూడు ఆవిడ. నాయనా అమ్మవారు వచ్చినప్పుడు ఇద్దరికి వెళ్ళండి. ఇప్పుడు ఏం పేరు? మేడి సత్యనారాయణ గారు 50 రూపాయలు కానుకిచ్చారు. వాహనవరు కుటుంబాన్ని బాడి పండ దగ్గరికి ఇచ్చి వాహనవరు కుటుంబాన్ని ఇలా కాబరదించగాక.
వాసుదేవ.
ఆనాడు భగవంతుడు వెంకన్న బాబుని పెళ్లి కొడుకుని చేస్తున్నారట.
అలాగా
లేగా ఈ పేరమ్మ వచ్చింది పెళ్లి ఓటేటి, అచ్చమ్మ వచ్చింది అత్యంతాలేసి.
ఏంటి?
ఎవరి మంచాలు వేసి వెళ్ళిపోతున్నారు వీళ్ళు.
ఏ అన్నారు.
మనసులో మాట చెప్తలేదు అసలు.
ఏమి దీవించారు ఒకసారి చెప్పండి అమ్మా.
మీరు వేసి వెళ్ళిపోతే కుదరదమ్మా. మనసులో మా ఓడిని ఏమైనా దీవించారో చెప్పాలి మీరు.
అది
మనసులో ఉండి చేసుకోకూడదు, మాట బయటకు చెప్పాలి.
మరేనమ్మా చెప్పండి అమ్మా.
వేయండి.
అచ్చన లేచి దీవించండి అమ్మా.
ఆడి పెళ్ళి అనే పాప సరదాడికి.
అరే పెళ్ళంటే సరదా.
వాళ్ళ అమ్మేం చేయట్లేదు పాపం అది.
అలా చేయట్లేదు.
రేపు పొలం చూడు ఎవరు ఏమంటలేదు, మాట్లాడతలేదు.
అమ్మా ఏమనుకుంటున్నారు చెప్పేసి వెళ్ళాలమ్మా మీరు.
గిరేష్ వెనకాల నుంచి గిరేస్తుంది ఆవిడ ఎవరో. పెద్దమ్మ నువ్వేమనుకున్నా చెప్పు. ఇలాగొచ్చిండమ్మా, ఇలాగొచ్చి రోకలు తీసుకోండి అన్నాడు భగవంతుడి వెంకట వాకలి అనక నాయన. మరి యొక్క ఆరు చేరు దిద్దుగాడుగులు, మరి యొక్క ఆరు చేరు పారానా పోసి వెళ్ళిపోకండి, పోటేయాలి, వెళ్ళిపోకండి. మరి యొక్క ఆరు చేరు అచ్చాతాలేసి ఓ మా కొడుకాని బుద్ధు మంత్రుడు అని. ఒరే వాళ్ళ అమ్మేసి వెళ్ళిపోయింది. దాకా ఎదుగుతమ్మా, ఇవేమనుకున్నా చెప్పిల్లరా.
అలా అమ్మగారు చెప్పండి చాలు.
అగో కోపంతో నాగరా బాబు, చెప్పు ఏమనుకున్నా చెప్పమ్మా సార్.
మరి
నువ్వు చెప్పాలి. మీరు అందరూ వేసేసారు కదా రే, వరా నువ్వు వెళ్ళరా.
ఏమ్మా ఏమి వేయచ్చండి
మా మాయ నువ్వేంట్రా బాబు, ఆగండి, పసుకమ్మ తీసుకురండి. ఒరే ఏంట్రా,
వేసేయంటారా?
ఆగండి ఆగండి ఆగండి, అయ్యవాళ్ళే పసుకమ్మలు తీసుకురండి. ఆగండి ఆగండి. దండమ్మ అందరు రావచ్చు తల్లి, ప్రతి ఒక్కరు కూడా రావచ్చమ్మా.
ఆగమ్మా, మా పోతి బేరం మర్చిపోయావు.
మూడు వేయాలి ఒకసారి వేసి. వేసేయి, నువ్వు వేసేయే. అయ్య బాబా అలా తిప్పేస్తాను పెట్టే.
తిప్పగే బాబు.
ఇంతమంది వేసారు, ఎవరు కూడా అసలు ఏం తిప్పలేదు. ఆహా, ఓహో, తిప్పుడు రాక పట్టుకుంటుందనా?
ఓలే పిల్ల, అంత అలా తిప్పేవనుకో నిజంగా తిప్పు రావు పట్టుకుంటుందమ్మో.
ఆహా, నువ్వేసేయి.
నేను వేసేయాలంటావా?
నువ్వేమనుకున్నావే?
ఏమనుకున్నాను అనుకుంటావా?
ఆ ఏడుకొండల వారి అబ్బాయికి తమ్ముడు, వాళ్ళ అమ్మందా ఎదురుకొండను అక్కడ ముఖం పక్కెటేసింది.
ఈ అబ్బాయికి వెంకన్న బాబుకి తమ్ముడికి ఆడోళ్ళు కొడుకు కావాలని వేసారే.
తమ్ముండుగురు తమ్ముండుగురు ఆడపిల్లలే, ఒక్క మొక్కరుడా కొడేలాగుంది ఆవిడ.
ఆడోళ్ళు
నాయన బాబురే నువ్వేసే.
నేను వెయ్యాలంటావమ్మా? నేను గమ్మునే హత్తనే బాబు, నేను పెద్ద పోతు పేరంటాను ఇక్కడ.
ఒరే నువ్వేమనుకున్నావే?
నేను మనసులో ఏదో చిన్న మాట అనుకున్నాను.
ఏమనుకున్నావే?
చెప్పాలంటావా?
చెప్పకపోతే లోన అలాగుండిపోద్దే బాబా.
అయిపో చెప్పమంటావా?
నువ్వు చెప్పకుండా అలాగున్నావా? మేము అనవసరంగా చెప్పకుండా వదిలేసామనుకున్నప్పుడు చెప్తారని చెప్పడానికి లేదు వాళ్ళకి.
ఈ పెళ్లి కొడుక్కి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగాదేవి విడిచిపెట్టేసి బీబీ నాంచారితో పారిపోవాలనేసానమ్మా.
ఈ పెళ్లి కొడుక్కి ఏడు కొండల వారికి ఆ అంటే నువ్వు అలాగైతే నవ్వింది, ఇద్దరు భార్యలే నవ్వుకుంటుంది.
మరి
అరే మీరు వేసేసారు కదా.
నువ్వెయ్యమ్మా, నువ్వెయ్యాలి, పెద్ద దిక్కు లోకం మాకు.
ఒలే, మీరు అందరూ వేశారు కదా, నేను వేయకపోతే బాగోదు.
నువ్వు తిప్పాం.
ఒలే, మీ ఇద్దరు తిప్పారా? నేను కూడా తిప్పేస్తాను.
తిప్పేయమ్మా.
మరి అలా ఫీల్ అవుతుంది.
మరే.
ఒలే, నేనేమనేసాను తెలుసా?
ఓయ్. ఏమనుకున్నావా?
ఈ లోకాన దేవుడికైనా ఏడుకొండల వారికి ఈ వెంకన్న బాబుకి సంతానము కలగకూడదనేసాను.
అమ్మ, దాంట్లో
అని మీరు అనుకోవచ్చు తల్లి. ఏమిటి గురువు గారు, మీరిద్దరనేమో ఒకలాగన్నారు, ఈ భగవంతుడికి సంతానం లేకూడదు అని వేశారేటి అని మీకు డౌట్ రావచ్చు తల్లి.
అవును. అవునమ్మా.
చాలా మంది చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, వినొచ్చు, వినకపోవచ్చు.
అవునమ్మా.
అంతేనమ్మా, ఏడు కొండల వారికి సంతానం లేదు.
అవును.
అంటే దేవుళ్ళకి అందరికీ ఉంది కానీ ఏడు కొండల స్వామి వారికి ఒక్కరికి సంతానం లేదు.
అవునండి.
కలియుగములో ఉన్న వారందరూ కూడా మనమందరం ఏడు కొండల వారి బిడ్డలమే తల్లి.
అవునమ్మా.
వారికి బిడ్డలు కలిగి ఉంటే మనల్ని మర్చిపోతారని భగవంతుడికి సంతాన యోగం లేదన్నమాట.
అవునమ్మా. అవునండి.
దేశంలో ఉన్న వారందరూ కూడా మనం వారి బిడ్డలమే.
అవునండి.
నాయనా, ఆనాడు భగవంతుడు వెంకన్న బాబుకి అలా పోటేస్తున్నారు గోవిందా. ముందు జాకెట్ ముక్కలు ఇచ్చేయండి. ఎంతమందికి ఇస్తారో జాకెట్లు ఇచ్చేయండి. దీని పక్కన పెట్టు. ఒరేయ్, చూడది.